సమాజం మైనస్ నిస్సహాయత. ఒక వృద్ధురాలు, అదీనూ బిక్షాటన చేసుకుని జీవించే వ్యక్తి, చనిపోయి రెండు రోజులు అయినా కూడా ఎవరూ పట్టించుకోకపోవడం మన సమాజంలో ఉన్న నిస్సహాయతకు, నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది. ఆధునికత పేరుతో ముందుకు వెళ్తున్న మనం మానవ సంబంధాలను, కనీస బాధ్యతలను ఎంతగా నిర్లక్ష్యం చేస్తున్నామో ఈ సంఘటన తెలియజేస్తుంది. పట్టణాల్లో పెరిగిపోతున్న వ్యక్తివాదం, "నాకేం సంబంధం?" అనే భావన ఈ దుస్థితికి ప్రధాన కారణం. మీడియా పాత్ర. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వాటిని ప్రజల దృష్టికి తీసుకెళ్లడంలో జర్నలిస్ట్ భరత్ కుమార్ లాంటి వారి పాత్ర ఎంతో కీలకం. ఆయన ఈ విషయాన్ని వెంటనే చల్లా వెంకటేష్కు తెలియజేయడం ద్వారా ఒక అనాథ శవానికి దక్కుతున్న అగౌరవాన్ని తొలగించగలిగారు. ఇలాంటి మానవతా దృక్పథం కలిగిన జర్నలిస్టులు సమాజంలో మార్పునకు దోహదపడతారు. మానవత్వం మైనస్ చల్లా వెంకటేష్. మనం ప్రస్తావించుకున్న చల్లా వెంకటేష్ మరియు ఆయన మిత్ర బృందం చూపించిన మానవత్వం ఈ కలియుగంలో ఇంకా మంచి మిగిలే ఉందని నిరూపించింది. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత కూడా గౌరవం దక్కించుకోవటానికి అర్హుడు అని వారు తమ చేతల ద్వారా చూపించారు. అంత్యక్రియలు నిర్వహించడం అనేది ఒక చిన్న విషయం కాదు. దానికి కావాల్సిన ధైర్యం, కరుణ మరియు నిస్వార్థ సేవ అన్నీ వెంకటేష్ గారిలో ఉన్నాయి. అందుకే బాపట్ల ప్రజలు ఆయనను మానవతావాది అని కొనియాడారు. ఇలాంటి సంఘటనలు మనందరికీ ఒక గుణపాఠం లాంటివి. తోటి మనిషికి కష్టమొచ్చినప్పుడు పక్క నుండి వెళ్లడం కాకుండా చేయగలిగిన సహాయం చేయడం మనందరి బాధ్యత అని గుర్తు చేస్తాయి. ఈ సంఘటన గురించి మీరు పంచుకున్న వివరాలు మనుషులలో ఒక రకంగా నిరాశను కలిగిస్తున్నా, మరొక వైపు చల్లా వెంకటేష్ వంటి వ్యక్తులు ఆ నిరాశను తొలగించే ఒక ఆశాదీపంలా కనిపిస్తున్నారు. ఈ విషయంపై మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి?